నమస్కారం. SaagaraSakshi News. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం నెరవేర్చేందుకు కృషి చేస్తుందని కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ అన్నారు. ఆయన ఆధ్వర్యంలో తూరంగి గ్రామం నుండి కరప మండలం వేళంగి వరకు 300కు పైగా ట్రాక్టర్లతో భారీగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. నడకుదురు, పెనుగుదురు, కరప, వలసపాకల, వేములవాడ, కొత్తూరు గ్రామాల రహదారుల గుండా సాగిన ఈ ర్యాలీని ప్రజలు, మహిళలు హారతులతో స్వాగతించారు. వేళంగిలో గరగజెమ్మి ఆధ్వర్యంలో జరిగిన సభలో ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం శ్రద్ధ వహిస్తుందన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద 2000 రూపాయలు కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి 5000 రూపాయలు కలిపి 7000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. పంట కాలువల్లో పూడికతీత, ముందుగా రైతులకు సరిపడా ఎరువులు ఏర్పాటు చేయడం ప్రభుత్వం ముందు చూపని ఆయన అన్నారు. రూరల్ నియోజకవర్గంలో 19,500 ఎకరాలకు గాను 14,900 మందికి రైతు భరోసా నిధులు అందినట్లు తెలిపారు. వచ్చే ఆగస్టు 15న రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ప్రారంభమవుతుందన్నారు. దీనివల్ల మహిళలు ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చునన్నారు. తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి 15,000 తల్లుల ఖాతాలలో జమ చేశామని, మహిళలకు దీపం పథకం ద్వారా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నామని ఆయన చెప్పారు. ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పట్ల ప్రజల్లో విశ్వాసం పెరిగిందన్నారు. సూపర్ 6 పథకాల అమలులో కూటమి ప్రభుత్వం వేగంగా ముందుకెళ్తుందని ఆయన తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాదిలోనే 80% హామీలను నెరవేర్చిన మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఆయన తెలిపారు. కార్యక్రమంలో Kakinada MP Tangella Udaya Srinivas, Settibalija corporation chairman Kudupudi Satyababu, మాజీ మంత్రి Chikkala Ramachandrarao, TDP rural coordinator Katakam Setti Bobby, నేతలు నూరుకుర్తి వెంకటేశ్వరరావు, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, కొల్లాబత్తుల అప్పారావు, వల్లూరి రాజా, ప్రకాష్ గౌడ్, బీజేపీ నేత రంబాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక సుపరిపాలన, ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి గర్వంగా మేము వేళ తోరంగి దగ్గర బయలుదేరి వేలంగి దాకా ట్రాక్టర్ మీద ఊరేగి వచ్చి అంత దమ్ము ధైర్యం మాకు. ఎందుకంటే ఒక సంవత్సరం అయిన పరిపాలన స్టార్ట్ చేసి, సంవత్సరం అయిన తర్వాత పరిపాలన స్టార్ట్ చేసిన తర్వాత ఊరేగుంటే వెళ్తే ప్రజలు ఏం చేసామని ఊరేగుతున్నారు అని చెప్పి అడుగుతారు. వారందరికీ చెప్పడానికి సమాధానం మా నాయకులు ఇచ్చారు. ఎందుకంటే చెప్పిన ప్రతి వాగ్దానం ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈవేళ ప్రధానమైన కార్యక్రమం ఈవేళ రైతు భరోసా, రైతుకు ఒక భరోసా ఇవ్వాలి, ఆర్థికంగా రైతుకు అండగా ఉండాలా, రైతుకు ఉండాలని చెప్పి ఒక ఆలోచనతోటి పంట కాలాల దగ్గర నుంచి, మురుగునీరు కింద దిగడం దగ్గర నుంచి, యూరియా దగ్గర నుంచి, డిఏపి దగ్గర నుంచి కూడా ప్రతిదీ ముందే స్టాకులు తీసుకొచ్చి ఎక్కడైతే గోడాలు లేవో ఒక రోజు ఒక పూట లేట్ అవుతుంది తప్ప ఇంకెక్కడ మరెక్క చోట కూడా ఆ స్టాకు ప్రాబ్లం లేకుండా చేస్తాము. మొన్న స్టార్ట్ చేసాం. ఈ రైతు ఈవేళ తొలకరిలో స్టార్ట్ అవగానే 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, 5,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, 7,000 రూపాయలు ఈవేళ ప్రతి రైతు ఖాతాలో వేయడం జరిగింది. అలాగే దాల్వాలో ఇంకొక 7,000 వేస్తాం. అలాగే మళ్ళీ వేసవికాలంలో ఒక 6,000 వేస్తాం. సో మరి ఎప్పుడెప్పుడు రైతుకు అవసరం అప్పుడు ఖచ్చితంగా అలా వేసుకుంటూ వచ్చి 20,000 పూర్తి చేస్తాం. అలాగే నేను చెప్తా ఉన్నాను, కౌలు రైతులు ఉన్నారు, వారికి రేపు దాల్వాలో 10,000, వేసవిలో 10,000 వేసి కౌలు రైతుకు అండగా నిలబడతాం. అట్లాగే ఈవేళ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 19,500 ఎకరాలకు ఉంటే ఈవేళ 14,000 మంది రైతులకి, 14,900 మంది రైతులకి ఈవేళ ఈ రైతు భరోసా ఇవ్వగలిగామని చెప్పి, రైతుకు భరోసా ఇవ్వగలిగామని చెప్పి సగర్వంగా చెప్పుకుంటాను. అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని మేము ఇవ్వగలిగామని చెప్పి సగర్వంగా మేము చెప్పుకుంటా ఉన్నాం. అట్లాగే ఇంకా మిగిలిన కౌలు రైతులు, అది కాక ఇంకా కౌలు రైతులు ఉంటారు. ఆ కౌలు రైతులు కూడా పూర్తి స్థాయిలో మేము రేపు తొలకరిలోని, తొలకరి కాదు, దాల్వాలోని, వేసవిలోని ఇవ్వబోతా ఉన్నాం. అట్లాగే పెన్షన్లు అయితే అవ్వచ్చు, సిలిండర్లు అయితే అవ్వచ్చు, తల్లికి వందనం అయితే అవ్వచ్చు, ఏదైనా సరే మా నాయకుడు చెప్పినట్టు అంటే ఏదో అంటి ముట్టినట్టు చేయడం కాదు. పక్షపాత ధోరణితో కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఎలక్షన్లు ముందే పార్టీలు, ఎలక్షన్లు అయిన తర్వాత సుపరిపాలన, అందరికీ సమానమైన పరిపాలన. ఏ పార్టీకి ప్రపంచంలో అందరూ ఓటేయరు, కొంతమంది ఓటేస్తారు, కొంతమంది ఏది చేసుకున్నా సరే ఈ రోజు అయితే ఖచ్చితంగా నేను పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోని, చంద్రబాబు గారి నాయకత్వంలోని, మోడీ గారి నాయకత్వంలోని సగర్వంగా ఇంత మంచి ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడు అవడం నాకు అదృష్టంగా భావిస్తూ ఇవాళ రైతుకి నా ద్వారా ఈ సేవ జరుగుతున్నది నేను అదృష్టంగా ఉంటుంది.
డబ్బుకు అలవాటు అయిపోయి మాకు కూడా పింఛను రాసింది పర్వాలేదు.
ఈవేళ రైతు ఏ రీతిలో స్పందించాడో మీరు చూసే ఉంటారు. 250 పైన ట్రాక్టర్లు వేసుకుని ప్రతి ఒక్క రైతు కూడా ఇవాళ సాంఘీభావం తెలియజేశారు. పైన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి సాంఘీభావం ఈవేళ కాకినాడ రూరల్లో జరిగింది. రేపు ఇంకో కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. ప్రతి చోట కూడా రైతు వెనకాల ప్రభుత్వం ఉంటుంది, ప్రభుత్వం వెనకాల రైతు ఉన్నారని చెప్పి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.